సర్వేజనా సుఖినోభవంతు నాటిక రచన శ్రీ కృష్ణదాసరి. ఇందులో పాల్గొన్నవారు తాయారు శ్రీమతి మట్టా విజయలక్ష్మి, ఆండాళ్ళు శ్రీమతి ఈజే స్వర్ణలత, సుబ్బారావు శ్రీ పి నాగరాజారావు, అప్పారావు శ్రీ జి శోభనాద్రిరావు, సన్యాసి శ్రీ తంగిరాల దక్షిణామూర్తి. వినండి సర్వేజనా సుఖినోభవంతు నాటిక.
అయ్యయ్యో, తాళింపులో మెంతులు వేయడం మర్చిపోయానే. మెంతుల డబ్బాలో మెంతులు లేవు. ఇప్పుడెలా? ఉండు, పక్కింటికెళ్ళి అప్పారావు బావని అడిగి తెస్తాను. అప్పారావు బావా, అప్పారావు బావా.
ఎవరు? సుబ్బారావు బావా?
అవును, నేనే అప్పారావు బావా.
ఏమిటి బావా ఇలా వచ్చావు? వంట పని అయిందా?
ఇంకా అవలేదు బావా, ఆ పని మీదే వచ్చాను. పప్పుచారులోకి తాళింపు వేస్తున్నాను. తీరా చూస్తే తాళింపులో మెంతులు లేవు. మెంతులు లేకపోతే మా ఆవిడ అసలు పప్పుచారుని ముట్టుకోదనుకో. బావా, కొద్దిగా మెంతులుంటే ఇస్తావేంటి? తెచ్చిన తర్వాత ఇచ్చేస్తా.
దాందే ఉందిలే బావా, అలాగే పట్టుకెళ్ళు. ఇక్కడే ఉండు బావా, తెస్తా. ఇవిగో బావా.
చాలు చాలు బావా, చాలు.
అవును, ఈరోజు ఏం కూరలు చేశావు బావా?
పెరట్లో తోటకూర ఉంటేను కోసి పులుసు చేశాను బావా. నంచుకోవడానికి వడియాలు వేయించా. నీవేం వండావు అప్పారావు బావా?
బంగాళదుంప ఇగురు చారు కాశాను బావా. అవును గాని ఈరోజు ఆదివారం కదా, ఏదైనా సినిమాకి వెళదాం బావా.
మా తాయారిని అడిగి చెబుతా బావా.
అలాగే బావా, తప్పకుండా వచ్చేలా చూడు, మిస్ అవ్వకూడదు మరి, తెలిసిందా?
అలాగే బావా, తప్పకుండా వస్తాలే.
ఏమండి, ఏమండోయ్, ఎక్కడ తగలడ్డారు మిమ్మల్ని? ఏమండోయ్!
వస్తున్నా వస్తున్నానే. మళ్ళీ కలుద్దాం బావా, నా శ్రీమతి పిలుస్తుంది. వస్తున్నా, వచ్చేశానే. చేతులు ఆ చీపురు కట్టెందుకే? వంట అయిపోగానే ఇల్లు నేను ఊడుస్తాగా, నీకెందుకే శ్రమ? ఏది ఇలా ఇవ్వు.
ఇది ఇల్లు ఊడ్చటానికి కాదు, పొయ్యి మీద తాలింపెట్టి ఇంతసేపు ఎక్కడికెళ్లారు? చెప్పండి, ఎక్కడికెళ్లారు?
అదే అది అది తాళింపులోకి మెంతులు లేకపోతేను పక్కింటి అప్పారావుబావని అడిగి తెద్దామని వెళ్ళాని. ఇదిగో మెంతులు.
పక్కింటికెళ్ళి మెంతులు తేవటానికి ఇంతసేపా? నిజం చెప్పండి, ఇంతసేపు ఏం చేస్తున్నారు?
ఆ చీపురు కట్ట అవతల పారవేయవే, నాకు అసలే భయం వేస్తుంది, మాటలు కూడా తడబడుతున్నాయి.
పారేస్తే గాని ఎంతసేపు ఏం చేస్తున్నారో చెప్పండి.
నీ మీదొట్టే తాయారు, నేను నిజంగా మెంతులు తేవడానికే వెళ్ళాను.
అబద్ధమాడితే నా ఒళ్ళు మండిపోతుంది.
నేను కిటికీలోంచి చూస్తూనే ఉన్నాను మీరు అప్పారావు గుసగుసలాడుకోవటం. నిజం చెప్పండి, మీరేం మాట్లాడుకున్నారు?
అదేమో మరి అప్పారావు బావేమో, సుబ్బారావు బావా సుబ్బారావు బావా, మనం సినిమా చూసి నెల రోజులైంది కదా, సాయంకాలం పెందలాడే వంటలు చేసేసుకుని సినిమాకి వెళదామా అని అడిగాడు.
మరి మీరేమన్నారు?
మా తాయారిని అడిగి చెబుతాలే అప్పారావు బావా అన్నాను. తాయారు తాయారు, మంచి సినిమా వచ్చిందట, సాయంకాలం మొదటాట చూసొస్తామే.
ఆ సినిమా నేను చూశాను గాని కథ చెప్తాను, మాటలాడకుండా వంట త్వరగా చేయండి.
తాయారు తాయారు, సాయంకాలం సినిమాకి వెళ్తామే.
అబ్బా, సాయంకాలం టీవీలో సినిమా ఉంది, అది చూస్తూ ఇంటి దగ్గరే ఉండండి.
ఆ టీవీలో హిందీ సినిమా నాకు అర్థమై చావదే.
సాయంకాలం ఆలోచిద్దాం గాని వంట త్వరగా చేయండి. అవతల నేను మహిళా మండలి మీటింగుకు వెళ్ళాలి.
<laughs> అప్పారావు బావా, ఇన్నాళ్ళకి అబద్ధమాడి భలే పసందైన సినిమా చూశాం బావా.
నిజమే సుబ్బారావు బావా, సతీ సక్కుబాయి అని చెప్పకపోతే మా ఆండాళ్ళు అస్సలు పంపదు బావా. ఆ మహాపతివ్రత ఎక్కడుందో కాని ఆమెకు శతకోటి నమస్కారాలు.
ఆ ఇల్లు దగ్గరికి వచ్చేశాయి, మరి ఉంటాను బావా.
అలాగే సుబ్బారావు బావా.
ఇదేమిటి ఈరోజు గుమ్మంలో నిలబడిందేమిటబ్బా? ఎందుకు? అమ్మో, చేతిలో అప్పడాల కర్ర కూడా ఉంది. ఈ టైంలో పూరీలేమన్నా చేస్తుందా ఏమిటి? <laughs> తాయారు, ఏంటి తాయారు అప్పడాల కర్ర? పూరీలు గాని బొబ్బట్లు గాని చేస్తున్నావా?
మీకోసమే, మీరు రాగానే వడ్డిద్దామని.
అయ్య బాబోయ్, నా మీద ఎంత ప్రేమే నీకు. మేము చూసిన సతీ సక్కుబాయిలో కూడా నీలానే <laughs> అచ్చం నీలానే భర్తకి ఎంతో సేవలు చేస్తుంది ఆ మహాపతివ్రత. నిజంగా ఆ పతివ్రతకు నీకు అసలు తేడా లేదనుకో తయారు. నడు, ఇద్దరం కలిసి తిందామా పూరీలు?
ఆగండి అక్కడ. నిజం చెప్పండి, మీరే సినిమాకి వెళ్ళారు?
అదే అది అది చెప్పానుగా తాయారు, సతీ సక్కుబాయని.
నా చేతిలో ఏముందో తెలుసా?
అది అప్పడాల కర్ర. దాంతో ఎంచక్కా పూరీలు బొబ్బట్లు అప్పడాలు చేసుకుని తింటారు.
ఇప్పుడు మీరు నిజం చెప్పకపోతే నేనేం చేస్తానో తెలుసా?
చచ్చాన్రా దేవుడా. అదే అది మేం వెళ్ళింది సతీ సక్కుబాయికైనే, కానీ ఆ సినిమా నిన్నటితోటి వెళ్ళిపోయిందట. అక్కడికి నేను ఇంటికి వెళ్ళిపోదామంటే పక్కింటి అప్పారావు అన్నాడు, ఇంటికేం వెళ్తావులే బావా, ఏదో సినిమా చూసి వెళ్ళిపోదాం అన్నాడు. నేను సరే అన్నాను.
అన్నాడు, అంటాడు అంటాడు. నేను గమనిస్తూనే ఉన్నాను మీరు అప్పారావుతో కలిసి ఎలాంటి చెడు తిరుగులు తిరుగుతున్నారు. ఇంట్లో నడవండి. అప్పారావు సంగతి రేపు చెబుతా.
తాయారు, అన్నం వడ్డించనా?
ఆ నీకు ఆ శ్రమ అక్కర్లేదు. నేను ఇందాకే భోంచేసి మిగిలింది ముష్టోడికేశా. కాళ్ళు చేతులు కడుక్కుని మంచినీళ్ళు తాగి పడుకోండి.
అయితే ఈరోజు ఫుడ్ నిల్లన్నమాట. ఓరి దేవుడోయ్!
స్వామి కాపాడండి, రక్షించండి, రక్షించండి.
స్వామి కాపాడండి, రక్షించండి స్వామి.
బిడ్డలారా, ఎవరు మీరు? ఏమిటి మీకొచ్చిన ప్రమాదం?
స్వామి, మేము పెళ్లి చేసుకుని సంసారమనే నరకంలో చిక్కుకుపోయాము స్వామి, మమ్మల్ని రక్షించండి.
వివరంగా చెప్పండి బిడ్డలారా.
స్వామి, మా పెళ్ళై సుమారు 10 సంవత్సరాలు అయ్యిందండి. అప్పటి నుంచి మా బ్రతుకంతా ఇంట్లో వెట్టి చాకిరీతో సాగుతోంది. ఇంటి పనులు వంట పనులు మేమే చేయాలి. పిల్లలకి స్నానాలు మేమే చేయించాలి. ఇన్ని చేసినా మాకు స్వేచ్ఛ లేదు. మా భార్యల పర్మిషన్ లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. ఇది స్వామి మా సమస్య, మీరే కాపాడాలి.
అర్థమైంది బిడ్డలారా, అర్థమైంది. నేను ప్రశ్న అడుగుతాను, చెప్పండి.
అడగండి స్వామి.
మీరు పెళ్లి చేసుకునే ముందు కట్నాలు తీసుకున్నారా?
అదే అది అది తీసుకున్నట్లు జ్ఞాపకం స్వామి.
ఎంతెంత తీసుకున్నారు?
మా మామగారు బాగా ఉన్నవారులేండి, అయినా నాకు 50 చాలేండి అంటే పర్వాలేదు ఉంచవయ్యా అని ఒకటిన్నరిచ్చారులేండి స్వామి.
మరి నీవో?
నాకు అంతే, అంతో ఇంతో అంతగా ముట్టింది స్వామి.
ఓం హరోం హర హర, హరోం హర హర. లేవండి, పైకి లేవండి, పొండి, ఇక్కడి నుంచి బయటికి పొండి. మీ సమస్యకు నేను దారి చూపలేను.
అలా అనకండి స్వామి. మీరు అలా అంటే మేము ఇప్పుడే ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాం.
మీరు మీ భార్యల దగ్గర కట్నం తీసుకుని చాలా తప్పు పని చేశారు. ఎప్పుడైతే మీరు కట్నం తీసుకున్నారో అప్పుడే మీరు మీ భార్యలకు అమ్ముడు పోయినట్లే. ఇప్పుడు నాలాంటి పెద్ద మనిషి తగువ చెప్పినా మా ఇష్టం, మా భర్తల్ని లక్షల పోసి కొనుక్కున్నాం, నువ్వెవరు చెప్పడానికి అని నన్ను అడిగితే నేనేం చెప్పాలి? అందుకే మీ ఇళ్లకు పోయి మీ భార్యల దగ్గరే ఉండండి.
స్వామి స్వామి, మేమా చాకిరీ చేయలేము స్వామి.
ఆ బుద్ధి కట్నం తీసుకుని పెళ్ళిళ్ళు చేసుకునే ముందు ఉండాలయ్యా. అసలు కట్నం తీసుకోవడం ఎంత నేరమో తెలుసా? పైపెచ్చు భార్యలతో ఇలాంటి సమస్యలే ఎదురవుతాయి. ఎదిరించి మాట్లాడితేనో నేను నిన్ను డబ్బు పెట్టి కొనుక్కున్నాను, నోరు మూసుకుని నేను చెప్పినట్లు చెయ్యండి అని నీచాతి నీచంగా చూస్తారు. అందుకే మీరు స్వేచ్ఛగా ఉండాలంటే మీరు వెంటనే మీ భార్యల్ని వదిలేయండి.
అయ్యో బాబోయ్, మా ఆండాళ్ళు అన్యాయం అయిపోతుందండి.
నిజమే స్వామి, మా తాయారు కూడా చాలా బాధపడిపోతుందండి. దానికి అసలే వంట చేయడం రాదు, తిండి లేక మలమల మాడిపోతుంది.
నోరు ముయ్యండి.
మీ భార్యల మీద అంత ప్రేమ ఉన్నవాళ్ళు నా దగ్గరకెందుకు వచ్చారు? వింటే నేను చెప్పినట్లు వినండి, లేదా ఇప్పుడే పోయి మీ ఇళ్ల దగ్గర వంట చేసుకుని బతకండి. పోండి.
కోప్పడకండి స్వామి, మీరు చెప్పినట్లే వింటాం.
<laughs> నిజానికి నా గురించి మీకేం తెలియదు. నేను నా భార్యను 5 లక్షలు తీసుకుని వివాహం ఆడాను. అప్పట్నుంచి నా కష్టాలు అంతా ఇంతా కాదు. నా భార్య నన్ను నీచంగా చూసేది. ఆ బాధలు భరించలేకే నేను సన్యాసం పుచ్చుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత స్వేచ్ఛగా ఉన్నానో.
స్వామీజీది మా జాతకమే అన్నమాట. చెప్పండి స్వామి, తమరేది చెబితే అది చేస్తాం.
స్వామి, మేము మా భార్యల దగ్గర కట్నం తీసుకున్నందుకే ఈ వెట్టి చాకిరీ అంటారా?
అంతేనయ్యా, ముమ్మాటికే అంతే. ఎప్పుడైతే కట్నం తీసుకుని అమ్ముడు పోయారో అప్పుడే భార్యలకు బానిసైపోయినట్లే లెక్క. అప్పట్నుంచి వాళ్ళు తిట్టినా పడాలి, ఏం చేసినా పడాలి.
చెప్పండి స్వామి, అందుకు మమ్మల్ని ఏం చేయమంటారో?
మీరేం చేయనవసరం లేదు, అంతా నేనే చేయిస్తాను. మీరు నా ఆశ్రమంలోనే ఉండండి. 4 రోజుల కల్లా మీ భార్యలు మీ దగ్గరకొచ్చి క్షమాపణలు వేడుకునే విధంగా చేస్తాను. ఓం హరోం హర హర, హరోం హర హర.
స్వామి
స్వామి కాపాడండి స్వామి, కాపాడండి.
కాపాడండి.
బిడ్డలారా, ఎవరు మీరు? ఏమిటి మీకొచ్చిన ఆపద?
మేము ఈ ఊరు వాళ్ళమే స్వామి. మా భర్తలు ఇంటి నుంచి వెళ్ళిపోయి 2 రోజులయ్యింది స్వామి. ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు
ఇంటి నుండి ఎందుకు వెళ్ళిపోయారో?
ఏమో స్వామి.
నిజం చెప్పండి, ఇక్కడ కూడా అబద్ధాలాడితే కుదరదు. మీరు మీ భర్తల్ని ఏం చేశారో చెప్పండి.
సినిమాకెళ్లారని కాస్త దండించా స్వామి.
What cinema? After all సినిమాకెళ్లారని దండించారా? వచ్చే జన్మలో మీరు
స్వామి శపించకండి, మమ్మల్ని క్షమించండి స్వామి.
ఇంకా మీ భర్తలతో ఏమేం చేయించారు?
అది అది
చెప్పండి.
పొద్దుటే లేచి ఇంటి పని వంట పని మావారే చేసేవారు.
లక్ష్మమ్మ బట్టలు ఉతకడానికి రానప్పుడు మా వారే ఉతికేవారు స్వామి.
ఘోరం, పాపం, మహాపాపం. ఓం హరోం హర హర. మీరు వచ్చే జన్మలో
వద్దు స్వామి వద్దు, మమ్మల్ని శపించకండి. మాకు బుద్ధి వచ్చింది, మా సమస్యకు మార్గం చూపించండి స్వామి.
లక్షలకు లక్షలు కట్నం ఇచ్చామన్న గర్వంతో మేము అలా ప్రవర్తించాం స్వామి.
అసలు కట్నం ఇమ్మని మిమ్మల్ని ఎవరన్నారు? కట్నం పుచ్చుకోవడం ఎంత తప్పో ఇవ్వడం కూడా అంతే తప్పు, తెలుసా?
తెలిసింది స్వామి, ఇంకెప్పుడు కట్నం ఇవ్వం.
చూడండి, భార్యాభర్తలు ఒకళ్ళనొకళ్ళను గౌరవించుకున్నప్పుడే ఆ సంసారానికి అర్థం పరమార్థం ఉంటుంది.
స్వామి, ఇంకెక్కువగా చెప్పకండి స్వామి, మమ్మల్ని క్షమించండి, మాకు బుద్ధి వచ్చింది.
మా భర్తలు మా దగ్గరికి వచ్చేట్టు చేయండి స్వామి.
స్వామి, కలలో కూడా మా భర్తల్ని చులకనగా చూడు, మమ్మల్ని నమ్మండి స్వామి.
అయితే ఒక్క క్షణం ఆగండి. హరోం హర హర. సుబ్బారావు, అప్పారావు ఎక్కడున్నా వెంటనే ఇక్కడికి వచ్చేయాలిగాక.
ఆండాళ్ళు,
ఏమండి, నన్ను క్షమించండి.
తాయారు,
ఏమండి, నన్ను మన్నించండి. ఇంకెప్పుడూ మిమ్మల్ని చులకనగా చూడండి. నిరంతరం మీకు సేవలు చేసుకుంటానండి.
మీరింతవరకు సర్వేజనా సుఖినోభవంతు నాటిక విన్నారు. రచన శ్రీ కృష్ణ దాసరి. ఇందులో పాల్గొన్నవారు తాయారు శ్రీమతి మట్టా విజయలక్ష్మి, ఆండాళ్లు శ్రీమతి ఈజే స్వర్ణలత, సుబ్బారావు శ్రీ P Nagarajarao, Apparao Shri G Shobhanadrirao, సన్యాసి శ్రీ తంగిరాల దక్షిణామూర్తి.
ఇప్పుడు విందాం కొన్ని వాణిజ్య ప్రకటనలు.